Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనవ వచనము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. మన యొక్క జీవితంలో అప్పుడప్పుడు మనకి మంచి ఆరోగ్యం ఉండకపోవచ్చు, మనకు తృప్తిని కలిగించే ఆ యొక్క ఉద్యోగం ఒకవేళ ఉండకపోవచ్చు, లేదంటే మన ఎంతో ప్రేమించిన వ్యక్తి మరణించి ఉండవచ్చు. ఇలాంటి పరిస్థితిలో మన యొక్క గుండె ఎంతో వేదనతో నిండిపోయి ఉంటుంది. దీనితో మనము మానసికంగా శారీరకంగా కృంగిపోయి మనని ఆదరించేవారు లేక, అర్థం చేసుకునేవారు లేక ఎంతో వేదనకి గురవుతూ ఉంటాము. ఇటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళు లేవలేని పరిస్థితుల్లో వారు తీసుకునే బలహీనమైన నిర్ణయాలు వారి యొక్క జీవితంలో అనేకమైన కీడుల్ని జరిగిస్తూ ఉన్నాయి. కొంతమంది ఆత్మహత్యలకి పాల్పడుతూ ఉంటారు. కొంతమంది ఈ యొక్క జీవితము వ్యర్థమని వారి యొక్క జీవితాల్లో నిరాశ నిస్పృహలకు గురవుతూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారి కోసమే ఈ యొక్క వాక్యంలో దేవుడు ఏమని చెప్తున్నాడంటే, మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయంలోనూ మన వల్లనే శోధింపబడెను, ఆయన పాపం లేనివాడుగా ఉండెను అని ఇక్కడ వచనంలో వ్రాయబడి ఉంది. చూడండి, దేవుడికి కూడా ఈ లోకంలో శ్రమలు శోధనలు అనేవి తప్పలేదు. మరి ఆయన నీ వల్లనే నా వల్లనే శోధింపబడ్డారు. అందుకే ఈ వచనంలో సహానుభావము అంటున్నారు కదా, నీ వల్లనే ఆయన కూడా సమానంగా శోధింపబడ్డారు. మిక్కిలి బాధను భరించాడు, దుఃఖాన్ని సహించాడు. కాబట్టి బాధలో ఉన్న వారి యొక్క వేదనను, వారి యొక్క దుఃఖాన్ని ఆయన అర్థం చేసుకునే దేవుడిగా ఉన్నాడు. ఆయన నరరూపిగా వచ్చి మనకు ఒక మాదిరిని చూపించాడు. ఇటువంటి శోధనను మనం జయించాలని, జయించి నిలబడాలని ఆయన మనకు ఒక మాదిరిగా చూపించారు. కాబట్టి మన యొక్క జీవితాల్లో కూడా కృంగిపోకుండా క్రొత్త జీవితాన్ని జీవించేందుకు మనం ఏం చేయాలి, ఎటువంటి ఆలోచన కలిగి ఉండాలని దేవుడి దగ్గర మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా ఆ కృంగిపోయిన పరిస్థితుల్లో నుంచి లేవనెత్తి మళ్ళీ మనతో మాట్లాడే దేవుడిగా ఉన్నాడు. మనం ఎలా నడవాలి, మనం ఎలా జీవించాలి అని ఒక క్రొత్త జీవితాన్ని ఆయన మనకి పరిచయం చేసేవాడిగా ఉన్నారు. మరి మనము కృంగిపోయిన పరిస్థితుల్లోనే మానసిక శారీరక ఒత్తిళ్లతోనే మనం బాధపడుతూ ఉండకుండా దేవుని దగ్గర మనము ఒకసారి ప్రార్థన చేసినప్పుడు ఆయన కావలసిన శక్తిని, కావలసిన బలాన్ని మనకి అనుగ్రహిస్తాడు. అంతేకాని మనము ఇటువంటి కృంగిపోయిన పరిస్థితుల్లో మరి బలహీనమైన నిర్ణయాలు తీసుకోకుండా దేవుడికి మనకి బలపరిచే నిర్ణయాలు తీసుకునే అధికారాన్ని ఆయన మనకి అనుగ్రహించేవారిగా ఉన్నారు. మరి ఈ యొక్క వాక్యము మీ యొక్క జీవితాలలో నూతనమైన జీవితాన్ని అందించేదిగా ఉంటుందని భావిస్తూ ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీ పాదాల స్తోత్రం ప్రభా. నిజమేనైనా ఇటువంటి పరిస్థితుల్లో ఎంతమందో ప్రభా నాయన వారి యొక్క జీవితాలలో తండ్రి నాయన ఉద్యోగాలు కోల్పోయి, మనుషుల్ని కోల్పోయి నాయన కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ నాయన ఎంతో కృంగిపోయారు ప్రభా. మరి మీరే తండ్రి వారికి నాయన నూతనమైన జీవితాన్ని, నూతనమైన బలాన్ని, నూతనమైన నాయన మరి శక్తిని వాళ్ళకి అనుగ్రహించి తిరిగి నాయన కృంగిపోయిన స్థితిలో నుంచి తిరిగి లేచి నాయన మరి నూతన జీవితాన్ని జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.